ఒళ్ళెలా ఉంది?
ప్రస్తుతం బురదగుంటలో ఉంది.
అసలు నేను ఎవరనుకున్నావు?
డబ్బున్న పొగరుబోతువి.
అసలు మా నాన్న ఎవరో తెలుసా?
నీకంటే పొగరుబోతై ఉండాలి.
నిన్నేం చేస్తానో చూడు.
ముందు నిన్నేం చేశానో చూసుకో.
నా గురించి నీకు తెలీదు.
నీ వివరం నాకు అనవసరం. ఇదిగో అమ్మాయి, నా వివరం చెబుతా విను. మన పేరు రాజా, ఈ ఏరియాకు రౌడీని. రోడ్డు మీద కోడి పెట్టల్ని, కుక్క పిల్లల్ని, మనుషుల్ని నీ స్కూటర్కి బలి చేసి పోయావు. నువ్వు కూడా ఇలాగే బురదకు బలి అయిపోతావు. Understand? It is a warning.
లోపల పెద్దలు ఎవరున్నారా?
ఎవరమ్మా? పెద్దలంటే
అదేనయ్యా ఐజీ గారు, కమిషనర్ గారు, సూపరింటెండెంట్ గారు.
వారెవరు ఇక్కడ ఉంటారమ్మా? ఇక్కడ సిఐ ఉంటారు, ఇన్స్పెక్టర్ ఉంటారు.
అంటే ఇంటి దగ్గర నుంచి వారు ఇంకా రాలేదా?
అసలు మీరు ఎవరు, ఎందుకు వచ్చారమ్మా?
ధర్మరాజు గారు అమ్మాయిని.
ఇది పోలీస్ స్టేషన్.
అంటే నాకు తెలియదు అంటావా? నాకు పిచ్చి పెట్టిందంటావా? మా నాన్నగారికి ఫోన్ చేస్తే తెల్లారి సరికల్లా మీ ఉద్యోగాన్ని పీకి పడేస్తారు.
Good morning sir.
Correct, same face, same personality, same height.
ఏమిటండి
ఏమండి, మీకు తమ్ముడు కానీ అన్నగాని ఎవరైనా ఉన్నారా?
అసలు ఏమిటండి మీరు అనేది?
ముందు ముందు మీరు చెప్పండి, మీకు తమ్ముడు కానీ అన్నగాని ఎవరైనా ఉన్నారా? మీరు చెప్పరు. మీ అందరి సంగతులు నాకు బాగా తెలుసు. ఎవరైనా మీ వాళ్ళు తప్పు చేస్తే కప్పేస్తారు. ఉండండి, మా నాన్నగారితో చెప్పి మీ ఉంటే డిస్మిస్ చేస్తాను.
ఆగండి, మీరు ఎవరిని గురించి అసలు మాట్లాడేది?
ఇంకా ఎవరి గురించి అండి? మీ తమ్ముడు గురించి. నేను పాటికి స్కూటర్లో వెళ్తుంటే పట్టుమని డాషించి బురదగుంటలో తోసేశాడు. చూడండి నా డ్రెస్ అంతా ఎలా అయిపోయిందో.
పరమ కంపుగా ఉందండి.
నిజమేనండి, ఫారిన్ నుంచి తెప్పించుకున్న సెంటు ఫస్ట్ టైం వేసుకున్నాను. గోయిందా.
I'm very sorry, మీకు చాలా పెద్ద డ్యామేజ్ జరిగిందండి.
అవునండి.
వాడు ఇంకా వ్యధ పనులు మానలేదన్నమాట.
అంటే అతను అలా చేస్తున్నాడని మీకు తెలుసు అనమాట.
ఏం చెప్పమంటారండి, ఒక పక్క రక్తపాశం, మరొక పక్క విద్యుక్త ధర్మం. వాడిని కూడా తీసుకొచ్చి రెండు సార్లు స్టేషన్లో వేశానండి. సరే, ఎందుకైనా మంచిది, మీరు కంప్లైంట్ రాసివ్వండి. వాడిని కూడా పిలిపించి మీ స్కూటర్ని ఎందుకు డాష్ కొట్టవలసి వచ్చిందో, రోడ్డు పక్కన పూల చెట్లు మంచాల చెరువులు ఉండగా బురద గుంటలోనే మిమ్మల్ని ఎందుకు తెలియాల్సి వచ్చిందో వాడి దగ్గర కూడా స్టేట్మెంట్ తీసుకుంటాను.
అతని స్టేట్మెంట్ ఎందుకండి? తప్పించుకోవటానికి అబద్ధం చెప్తాడు.
అదేమిటండి మీరు చెప్పేది మాత్రం నిజమైన గ్యారంటీ ఏమిటండి?
నేనెందుకు అబద్ధం చెప్తానండి? నేను ఎవరమ్మాయిని, నా స్టేటస్ ఏమిటి?
అబ్బే స్టేటస్ ఏముందండి, స్టేటస్ పెరిగిన కొద్దీ ఒకప్పుడు అబద్ధాలు కూడా పెరుగుతూనే ఉంటాయండి.
ఏం అతను సమర్థిస్తున్నారా?
అబ్బే అలాంటిది ఏమీ లేదండి. చూడండి, నేను బయలుదేరే ముందు నాకు ఫోన్ వచ్చింది. ముక్కుపొడుగు రంగు ప్యాంటు, పసుపు పట్ట షర్టు వేసుకున్న ఒక అమ్మాయి స్కూటర్ మీద వెళ్తూ బ్రాహ్మణ వీధిలో కోడి పెట్టను, పల్లె వీధిలో కుక్క పిల్లను, మెయిన్ బజారులో ఒక ముసలమ్మను డాష్ ఇచ్చి వెళ్ళింది అని ఎంక్వైరీ చెయ్యమని. ముక్కు పొడుగు రంగు ప్యాంటు.
నేను ఒకటి నిన్ను వేసుకునేది చాలా మంది ఇలా వేసుకుంటున్నారు. ఇదిగో చూడండి, వీలు పెట్టి స్కూటర్లు కొనేది, లక్షలు పెట్టి కార్లు కొనేది ఎందుకండి? రోడ్డు మీద తిరగటానికే కదా. ఈ మధ్యలో కుక్క పిల్లలు, కోడి పిల్లలు, ముసలి పిల్లలు అసలు ఎందుకండి? ఇటువంటి వాటి మీద మీరు స్ట్రాంగ్ యాక్షన్ తీసుకోవాలండి. మమ్మల్ని.
కరెక్ట్ కరెక్ట్, తప్పకుండా తీసుకుంటాను. న్యాయానికి న్యాయం చేకూరుస్తాను. I will do my duty.
Thanks అండి. ఏమండి, మిమ్మల్ని చూస్తుంటే ఇన్స్పెక్టర్ గారి మీద గౌరవం పెరిగిపోతుంది.
ఏమండి చూడండి, మిమ్మల్ని చూస్తుంటే నాకు ఆడపిల్లల మీద అభిప్రాయం మారిపోతుందండి.
వస్తాను.
అలాగేనండి. అరే స్టూపిడ్ ఫూల్ రాస్కల్, ఆ అమ్మాయి అంటే ఏమనుకున్నావురా? ఏమనుకున్నావురా? ఫైర్ రా ఫైరు, నిప్పు నిప్పు. అవునన్నయ్య, నిప్పు కనుక నీ చేత్తో పట్టుకున్నా, అదే బొగ్గైతే పట్టుకుంటారా? చెయ్యి మసైపోతుంది. అయితే మాత్రం పరువుగలింటి ఆడపిల్ల, అందమైన ఆడపిల్ల, చదువుకునే ఆడపిల్ల బజార్లో కనపడితే వెంటబడతావట. అవునన్నయ్య, అందమైన ఆడపిల్ల కనుకనే, పరువుగల ఆడపిల్ల కనుకనే, చదువుకున్న ఆడపిల్ల కనుకనే వెంటబడ్డాను. ఏదైనా ముద్దు వెంట నేను మాత్రం పడతానా? ఆగక్కడ టూ మచ్ రెచ్చిపోతున్నావురా. ఆమెది విశాలమైన హృదయం గనుక, పవిత్రమైన హృదయం గనుక కమిషనర్ గారికి చెప్పకుండా నాతో కంప్లైంట్ ఇచ్చిందిరా. లేదన్నయ్యా, నీకు తెలియదన్నయ్యా, ఆమెది మంచి మనసు, మూగ మనస్సు, లేత మనస్సు, తేనె మనస్సు. రాక్షసుడా, మనసుల సంగతి నీకేం తెలుసురా? నాకు తెలుసు అన్నయ్య. తప్పన్నయ్యా, రాక్షసునికే పెద్ద మనసు ఉంటుంది. సంవత్సరం లంకలో ఉన్న సీతాదేవి మీద చెయ్యవయ్యని రావణాసురుడు గొప్పవాడా? సంవత్సరాల తరబడి ఆమెతో కాపురం చేసి అనుమానించి అగ్నిగుండంలో దూకమన్న శ్రీరాముడు గొప్పవాడా? చెప్పన్నయ్యా.
రామాయణాన్నే మార్చివేస్తావుట్రా. ఆటే మాట్లాడేవంటే బూటు కాలితో మక్కలెరగదాన్ని సెంట్రల్ జైలుకి పంపిస్తాను రా. అన్నయ్య, నువ్వు సెంట్రల్ జైలుకే కాదు అండమాన్ దీవులకు పంపించినా సరే నేను ప్రేమకు దాసుణ్ణైపోయాను. ఆమె లేనిదే నేను బ్రతకలేను. ఆమెనే పెళ్లి చేసుకుంటాను అయ్యా, పెళ్లి చేసుకుంటాను. Normal, no food, no water. గడేసి మరీ బయటికి వెళ్తాను. చైన్ వెళ్ళిపోద్ది, చైన్ వెళ్ళిపోద్ది. Oh plus fellow, rascal, bloody fool. మీరా ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడు జస్ట్
ఆ ఇడియట్ అన్న మాట్లాడి విన్నావా?
లేదండి,
విన్నది కదా. పోనీ నేనన్న మాటలు విన్నావా?
అది లేదు.
సరే, అసలు మీరు ఎందుకు వచ్చినట్టు?
మీ మనసుకు రావాలనిపిస్తే రా అన్నారుగా, వచ్చేసాను.
గుడ్.
చాలా కోపం అండి,
ఈ విషయంలో నేను చాలా సీరియస్ అండి.
స్ట్రాంగ్గానే కొట్టారు.
గాడిదలను స్పేర్ చేయకూడదండి, తన్నాల్సిందే.
నా మూలంగా అన్నదమ్ముల మధ్య గొడవలు ఎందుకు?
నా అలాగే అనుకోకండి. ఆమె పోలీస్ ఆఫీసర్, డ్యూటీ డ్యూటీ, అది నా విద్యుక్త ధర్మం.
పాపం ఆయన చాలా మంచివారు అనిపిస్తున్నారండి.
ఏమిటండి వాడు మీకు మంచి వాళ్ళ కనిపిస్తున్నాడా? ఓసారి బురద గుంటలో కూడా తోసేశాడు. వాడి మీద మీరు దారి పడుతున్నారటండి. ఎంత మెత్తని మనసు అండి మీరు, దిగదారిపోతున్నారు.
పోనీ ఒక్కసారి చెప్పొస్తానండి,
అవును, ఒక్కసారి తల కనుక లోపల పెట్టారంటే ముక్కుల చక్కన కొరికేస్తాడు. తర్వాత మీ ఇష్టం. నోరు లెగుస్తుందిరా, పంప రేపేస్తాను, జాగ్రత్త. నోరు మూసుకుని పడి చెప్తున్నా, పదండి.
ఒకసారి.
బోలో స్వతంత్ర భారత్ కి జై, బోలో స్వతంత్ర భారత్ కి జై, బోలో స్వతంత్ర భారత్ కి.
ఏమిటివి?
జెండాలు.
ఏమిటి?
బోలో స్వతంత్ర భారత్ కి భారత్ కి.
What is this? What is this nonsense?
ఏం లేదండి, అంత పడితే గ్యాస్.
మీరు హింసావాదుల అహింసావాదుల?
భోజనం వాదులా Meals meals
What? మరి ఈ విప్లవం
నా విప్లవా?
మా తలకాయ మాదే ఉందండి విప్లవం. అందరూ పొట్టలు చేతులు పుచ్చు తిరుగుతున్నారు, మేము ఈ జెండాలు భుజాన్ని వేసుకు తిరుగుతున్నాం.
ఎందుకు?
భుజం మీద జెండాలుంటే చందాలు బాగా వసూలవుతాయి, డొనేషన్స్.
మరి మీకు స్వాతంత్ర్యం అక్కర్లేదా?
కొప్పదీసి చంద్రబాబు ఇచ్చేసే కానీ మా బోట్లకి కానీ మా ఆధారం ఉండదు మళ్ళీని.
సర్దార్ పప్పారాయుడు ఎక్కడుంటాడో మీకు తెలుసా?
ఎక్కడ ఉంటాడో చెప్పండి, వెళ్ళి పట్టుకొస్తాం.
వాడెక్కడుండాడో పట్టుకుంటే మీకు లక్ష రూపాయలు ఇస్తాను. One lakh.
లక్ష?
ఈ జెండాలు మూడు మీ దగ్గర ఉందని వెళ్ళి పట్టుకొస్తాం.
అది మీ వల్ల అవుతుందా?
రెండు.
అవుతుంది. ఎందుకంటే మీరు గాని మా వాళ్ళని గాని పట్టుకున్నామంటే వాళ్ళు దొరకరు, మేము గాని మా వాళ్ళతో కలిసిమెలిసి ఉంటే వాళ్ళు దొరికిపోతారు.
దేశానికి ఎన్నో ఉపయోగకరమైన పనులు చేసి టెలిఫోను, రవాణా సౌకర్యాలు, విద్యుత్ దీపాలు, రహదారి రోడ్లు వేసిన మీ తెల్లవాళ్ళను బయటికి గెంటేయాలని మా నల్లవాళ్ళని అంతం చేసే వరకు నేను నిద్రపోను. బోలో స్వతంత్ర భారత్కి, బోలో బ్రిటిష్ సామ్రాజ్యానికి.
గుడ్, వెరీ గుడ్, వెళ్ళండి. గో.